శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణేష చతుర్థి ఎందుకు జరుపుకుంటామో క్లుప్తంగా తెలుసుకునే ముందు అసలు విఘ్నేశ్వరుణ్ణి మనం ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా ఎందుకు పూజిస్తామో తెలుసుకుందామండి. భాద్రపద శుద్ధ చవితి రోజు పరమశివుడు వినాయకుడికి గణాధిపత్యం ఒసగిన రోజు. అందుకే వినాయకుణ్ణి విఘ్ననాయకుడు అని అంటారు. వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ తాము చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు అని కోరుకుంటూ గణపతిని పూజిస్తారు. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ శుభకార్యమైనా ముందుగా గణపతిని పూజించడం సంప్రదాయకం. గణపతిని పూజించకుండా ఏ పనిని మొదలుపెట్టం. అందుకే అన్ని పండుగలలో వినాయక చవితికి ప్రథమ స్థానం ఇస్తాం. ఇప్పుడు గణేష చతుర్థి ఎందుకు జరుపుకుంటామో క్లుప్తంగా తెలుసుకుందామండి. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ ఇంట్లోకి ఎవ్వరినీ రానివ్వకుండా ద్వారం దగ్గర కాపలాగా ఉండు నంది అని నందితో చెప్తుంది. అప్పుడే శివుడు రావటంతో లోపలికి పంపించేస్తాడు నంది. బయటకు వచ్చిన పార్వతీదేవి శివుణ్ణి చూసి నంది అని గట్టిగా పిలుస్తూ, నీకు ఏం చెప్పాను, నీకు అర్థం అవ్వలేదా అని కోపంగా అంటుంది. నా మాటలకు విలువలేదు ఇక్కడ, అందరూ శివుని మాటలే వింటారు అని మరుసటి రోజు బంకమట్టితో ఒక పిల్లవాడిని తయారు చేసి ప్రాణం పోసింది. నాయనా, నేను స్నానానికి వెళ్తున్నాను, లోపలికి ఎవ్వరినీ రానివ్వద్దు అని చెప్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు కర్ర పట్టుకుని ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడు శివుడు వస్తాడు. ఎన్ని ఎన్నిసార్లు అడిగినా ఆ పిల్లవాడు లోపలికి రానివ్వడు. నా ఇంట్లో నా భార్య దగ్గరికి వెళ్ళటానికి నాకే అడ్డు నిలబడతావా అని శివుడికి కోపం వచ్చి తన త్రిశూలాన్ని విసిరి ఆ పిల్లవాడు తలను వేరు చేస్తాడు. పార్వతీదేవి అప్పుడే బయటకు వచ్చి చూసి కోపంతో బాధతో అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకు విశ్వం మొత్తం దద్దరిల్లిపోతుంది. బ్రహ్మదేవుడు, మహావిష్ణువు అక్కడికి వచ్చి దీన్ని నువ్వే సరిచేయాలి అని శివుడితో అంటారు. అప్పుడు శివుడు ఉత్తర దిక్కుకు వెళ్ళి మొదటగా కనిపించిన ఏనుగును చంపి ఆ తలను తీసుకువచ్చి పిల్లవాడికి పెడతాడు. శివుడు ఆ పిల్లవాడికి గణేశుడు అనే నామకరణం చేశాక దేవతలందరూ ఆశీర్వదిస్తారు. Thank you so much అండి. ఇంతవరకు నా నేను చెప్పే ఈ మాటలన్నీ విన్నందుకు thank you so much. ఇంకా నాకు ఇలా చెప్పడం సూట్ అయిందో లేదో కూడా మీరు నాకు కామెంట్తో చెప్పండి. సూట్ అయింది బాగానే చెప్తున్నాను అంటే నేను కంటిన్యూ చేస్తానండి, లేదంటే ఇంకా వాయిస్ మెసేజ్ ఇవ్వను. ఈ వీడియో వినే వాళ్ళందరూ గణపతి బప్ప మోరియా అని కామెంట్ చేయండి. అప్పుడే నాకు తెలుస్తుంది అనమాట ఈ వీడియో ఎవరు చూశారు అని. Thank you so much అండి.